జీవితాన్ని మార్చినవాడు, నీ బ్రతుకును మార్చినవాడు, అంధకారములో ఉన్నప్పుడు నీ కొరకు ప్రాణమర్పించి అంధకారము నుంచి విడుదల కలిగించినటువంటి దేవుడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించినటువంటి నీ దేవుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువుని నీవెన్నటికీ నేను మర్చిపోకూడదు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఒకప్పుడు మా జీవితాలు అంధకారములో ఉన్నాయి. ఒకప్పుడు మా జీవితాలు చీకటిలో ఉన్నాయి. ఒకప్పుడు మా బ్రతుకులు అంధకారముతోటి, అయ్యా, శాపముతో నింపబడి ఉన్నాయి ప్రభువా. అయ్యా, ఇప్పుడైతే నీ రక్తముతో మమ్మల్ని కడిగారు, నీ రక్తముతో మమ్మల్ని విమోచించారు. అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. దేవా, నీ స్తోత్రాలు. నీ స్థితిగతులు ఎలాగా ఉన్నాయో, నీ పరిస్థితులన్నీ ఎలాగా ఉన్నాయో. ఒకప్పుడు నీ బ్రతుకు అంధకారములో ఉన్నది. ఒకప్పుడు నీ బ్రతుకు చీకటిలో ఉన్నది. ఒకప్పుడు నీకు ఎవరు దిక్కులేని పరిస్థితి, ఎవరు నిన్ను పలకరించినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, నా అనేవారు లేకుండా ఉన్నప్పుడు, ఎవరు తోడు లేనప్పుడు దేవుడు నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆనాడు ఐగుప్తులో ఉన్నటువంటి ఆ చీకటిలో ఆ మగ్గిపోతూ నలిగిపోతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు విడిపించినటువంటి దేవుడు నిన్ను కూడా బానిస బతుకుల నుంచి, బానిస సంకెళ్ల నుంచి నిన్ను విడిపించాడు. బానిస సంకెళ్ళు తెంపివేశాడు. అంధకారం అనే సంకెళ్ళు తెంచివేశాడు. చీకటి అనే సంకెళ్ళు తెంచివేసి ఈ రోజు నిన్ను ఆయన రాజ్య నివాసులుగా చేశాడు. ఒకసారి నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకో. అయ్యా, అంధకారములో ఉన్న నా బ్రతుకును అయ్యా తేట తెల్లగా మార్చావయ్యా. నిజముగా ఏమిచ్చి రుణము తీర్చుకోవాలయ్యా? నా కొరకు రక్తము కార్చావు. నా సంకెళ్ళు తెంపివేయటానికి నా కోసం ప్రాణం అర్పించావు. నా బంధకాలు ఊడిపోవటానికి నా కొరకు ప్రాణం పెట్టావు. నాకున్నటువంటి అపవాది కట్లను తెంపివేయటానికి నా కోసం ప్రాణం పెట్టావు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ స్తోత్రం. ప్రేమ కలిగిన నాయన, నిన్ను స్తుతిస్తున్నాను. ఈ సమయంలో నీ దేవదూతలను తోడుగా ఉంచండి ప్రభువా. మీరే బలపరచండి, దీవెనకరంగా మార్చండి. ఈ వాక్యము నీరు కట్టి ఫలింపచేయండి. మా బ్రతుకులు మార్చిన యేసయ్య, నీకు స్తోత్రాలు. నీకే వందనాలు చెల్లించుకుంటూ నీ మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి.